ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తెలుగు సంప్రదాయంలో తులసి మొక్కకు ఎంతో పవిత్రత, ప్రాధాన్యత ఉంది. ఇంట్లో తులసి ఉండటం అంటే శుభం, ఆధ్యాత్మికత, ఆరోగ్యం మరియు శాంతి ఉంటుందని పెద్దలు నమ్ముతారు. తులసిలో దేవి లక్ష్మి నివాసం ఉంటుంది శాస్త్రాల్లో కూడా చెప్పబడింది. అయితే చాలామంది ప్రతిరోజు తులసి మొక్కకు దీపం పెట్టడం, పూజ చేయడం, నైవేద్యం పెట్టడం చాలా మంచి శుభకార్యంగా భావిస్తారు. అయితే తులసి దగ్గర పూజ చేసే సమయంలో పాటించాల్సిన కొన్ని ఆచారాలను మనలో చాలామంది గుర్తించరు. వాటిని పాటించకపోతే ఆరాధన ఫలితం తగ్గుతుందని పండితులు చెబుతున్నారు. తులసి మొక్కకు నైవేద్యం సమర్పించే ముందు శుభ్రమైన దుస్తులతో, పరిశుభ్రతతో పూజ చేయాలి. కానీ ఏ వస్తువులను అయినా తులసి దగ్గర ఉంచకూడదు. ముఖ్యంగా శివుడికి సమర్పించే వస్తువులను తులసి మొక్క ముందు పెట్టడం చాలా పెద్ద తప్పుగా భావిస్తారు. బిల్వపత్రం, పారిజాత పూలు, శివార్చనలో ఉపయోగించే పుష్పాలు లేదా ఇతర పదార్థాలు తులసి మొక్క వద్ద ఉంచకూడదు. ఎందుకంటే దీనికి ఒక కథ ఉంది. కథల్లో చెప్పబడినట్లు శివుడు తులసీదేవి భర్త జలంధరుని సంహరిస్తాడని, అందువల్ల ఈ రెండింటికి పరస్పర వైరం ఉన్నట్లుగా పౌరాణిక కథల్లో చెప్పబడింది. అందుకే శివపూజకు సంబంధించిన ఏ వస్తువైనా తులసి దగ్గర పెట్టకూడదు. అలాగే కొంతమంది పచ్చి పాలు కలిపిన నీటిని తులసి మొక్కకు పోస్తూ ఉంటారు. అలా అసలు చేయకూడదు. తులసి మొక్కకు చల్లడం శుభం కాదని అంటూ ఉంటారు. ఎందుకంటే తులసి వేర్లు పాలలోని కొవ్వును గ్రహించలేవు. దీని వలన వేర్లు కుళ్ళిపోయే ప్రమాదం ఏర్పడి మొక్క బలహీనమవుతుంది. మొక్క ఎండిపోవడం ఆధ్యాత్మికంగా కూడా అశుభంగా భావిస్తారు. ఇంట్లో శాంతి తగ్గడం, తగాదాలు పెరగడం వంటి ప్రతికూల ప్రభావాలు కలుగుతాయని పెద్దలు అంటూ ఉంటారు. ఇంకా నల్ల రంగు వస్తువులు, నల్ల నువ్వులు, నల్ల విత్తనాలు వంటి వాటిని తులసి మొక్కకు సమర్పించడం మంచిది కాదని శాస్త్రం చెబుతుంది. నల్ల రంగు సాధారణంగా తామసిక శక్తులను సూచిస్తుంది. అందువల్ల అలాంటి వస్తువులు తులసికి సమర్పిస్తే ప్రతికూల శక్తులు ఆకర్షించబడతాయని భావిస్తారు. తులసి మొక్క స్వచ్ఛమైన సాత్విక శక్తిని కలిగి ఉండటం వల్ల దీనికి పసుపు, కుంకుమ, నీరు, తేనె వంటి శుభ పదార్థాలు మాత్రమే అర్పించడం శ్రేయస్కరం. ఇలా చిన్న నియమాలు పాటించడం ద్వారా తులసి మొక్కను కాపాడమే కాకుండా ఆధ్యాత్మికంగా మంచి ఫలితాలు కూడా పొందవచ్చు. ఇంట్లో తులసి ఆరోగ్యంగా పెరిగితే అది కుటుంబానికి శాంతి, ఆరోగ్యం, ఆనందాన్ని అందిస్తుందని అందరూ నమ్ముతూ ఉంటారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.